గుడ్ మార్నింగ్ అండి. నిన్న మన హైకోర్టు ఒక నాలుగు వారాలు స్టే గడువిచ్చింది. అదేవిధంగా ఇవాళ బిఆర్ఎస్ ప్రభుత్వము చేసినటువంటి చట్టమే ఇవాళ బీసీలకు ఉరితాడై ఉంది. అదేంటంటే ఇవాళ బీసీలకు నాలుగు వారాలు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పైన గడువు ఇచ్చినందుకు ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు రాష్ట్రం అంతా కూడా ఇవాళ సంబరాలు జరుపుకుంటున్నారు. దేనికండి? బీఆర్ఎస్ బీజేపీ చేసినటువంటి మోసమే ఇవాళ బీసీ నాయకులకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషను దక్కకుండా పోతా ఉంది. కాబట్టి బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడైనా కళ్ళు తెరుచుకొని హైకోర్టులో ఉన్నటువంటి forty two percent reservation file నాలుగు వారాలు గడువిచ్చింది కాబట్టి రాష్ట్రం అంతా కూడా ముక్కుమ్మడి అయి అందరు కూడా బీసీల తరపున పోరాడి బీసీలకు న్యాయం చేయాలని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేంటంటే ఒక సీఎం రేవంత్ రెడ్డి అయ్యి ఉండి కూడా రేవంత్ రెడ్డి అన్న, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడు అన్న, తర్వాత పొన్నమన్న, వీళ్ళందరూ కూడా అయ్యాల అలుపు ఎరగని పోరాటం చేస్తూ ఉన్నారు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ పైన బీసీలకు న్యాయం జరగాలని. మీరెందుకండి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటా ఉన్నారు? సో అది చాలా తప్పు. సో బీసీలకు అన్ని కులాల వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ బీసీలకు ఇవాళ నలభై రెండు పర్సెంట్ న్యాయం జరిగేలాగా అందరం కూడా పోరాడాలి. ఈ పోరాటము ఆపకూడదు. బీసీలకు చట్టపరమైనటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చే వరకు అలుపెరగని పోరాటం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. నమస్తేనండి. నేను మీ Chintala Nirmala Reddy, Telangana state vice president, మహిళా విభాగం. నమస్తే.